అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము 25వ రోజు పారాయణము, ఏకోనవింశతాధ్యాయం. పృథువు అడుగుతున్నాడు, నారద, నీచే అత్యద్భుతంగా చెప్పబడిన తులసి మహాత్యాన్ని విని ధన్యుడనైనాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరి చేత ఎలా ఆచరింపబడిందో కూడా విస్తారంగా తెలియజేయు అని కోరగానే నారదుడు ఇలా వినిపించసాగాడు. ధర్మదత్తోపాఖ్యానము. చాలా కాలం పూర్వం సహ్యపర్వత భూమిని కరవీరం అనే ఊరుండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరిపూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జపవ్రతుడు, అతిథి సేవా పరాయణుడు అయిన ధర్మదత్తుననే బ్రాహ్మణుడు ఉండేవాడు. కానుక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయదలచిన వాడై తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకొని విష్ణాలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోర దంష్టలు పాటిస్తున్న నాలుక, ఎర్రని కళ్ళు, దళసరపాటి పెదాలు, మాంసరహితమైన శరీరము గలది, పందివల్లే గుర్గుస్తున్నది అయిన ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దాన్ని చూసి భీతి చెందిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణతో తులసిభరితమైన జలతాడనం చేయడం వలన ఆ నీళ్లు సోకగాని దాని పాపాలన్నీ పటాపంచలైపోతాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహానబడే ఆ రాక్షసి బ్రాహ్మణుకు సాష్టాంగ ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మ విపాపకాన్నిలా విన్నవించసాగింది. కలహ చెబుతోంది, పుణ్యమూర్తి అయిన ఓ బ్రాహ్మణుడా, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణునికి భార్యను. అప్పుడు మికిలి కఠినురాలై ఉంటూ కలహ అనే పేరుపడుతూ పిలువబడుతూ ఉండేదాన్ని. నేనేనాడు నా భర్త ఆజ్ఞలను పాటించి ఎరగను. ఆయన హితవు ఆలకించేదాన్ని కాను. నేనలా కలహకారినే అహంకరించి ఉండటం వలన కొన్నాళ్లకు నాదుని మనసు విరిగి మారు మనువాడాలనే కోరికతో ఉండేవాడు. ఆయనను నేను సుఖపెట్టలేకపోయినా మారుమను చేసుకోవాలని ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకువెళ్ళి యముని ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుని చూసి, చిత్రగుప్త, నీ కర్మకాండలను తెలియజేయు. శుభమైన అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించాల్సిందే అన్నాడు. అందుమీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకు అన్నమైనా పెట్టేది కాదు. అందువలన మేక జన్మమెత్తి బాధిష్టియగుగాక. నిత్యము భర్తతో కలహించి అతని మనసుకు బాధ కలిగించినందుకు గాను పురుగై పుట్టునుగాక. వండిన వంటను తానొక్కతే తినిన పాపానికి గాను పిల్లిగా పుట్టి తన పిల్లల్నే తాను తినుగాక. భర్త ద్వేషిని అయి ఆత్మహత్య చేసుకున్నందుకు గాను అత్యంత నిందితమైన ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేతరూపమును ధరించిన కొన్నాళ్లకు నిర్జల స్థానంలో ఉండి అనంతరం సత్కార్యములను ఆచరించుగాక అని తీర్మానించను. అది మొదలు ఓ ధర్మదత్త, నేను 500 సంవత్సరముల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడిపోతూ అలనాటి నా పాపాలకై దుఃఖిస్తూ ఉన్నాను. అనంతరం కృష్ణా సరస్వతి సంగమస్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడి శివగణాలు నన్ను తరిమి కొట్టగా ఇక్కడికి వచ్చాను. పరమ పావనమైన తులసి జలాలతో నీవు తాడించడం వలన ఈ పాటి పూర్వశృతి కలిగింది. పుణ్యతేజస్వి అయిన నీ దర్శనం లభించింది కాబట్టి కళంకరహితుడవైన ఓ భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి ఎత్తవలసిన యోనుల్లో జన్మత్రయాన్నుంచి నాకెలా ముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడింది. కలహ చెప్పిందంతా విని కలతపడిన మనసు వాడైన ఆ భూసురోత్తముడు సుదీర్ఘ సమయం యోచించి యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పసాగాడు. ధర్మదత్తుడు చెబుతున్నాడు, ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయటం వలన పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీకాక 3 యోనుల్లో 3 జన్మల్లో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలతో తీరేది కాదు. అందువలన నేను పుట్టి బుద్ధిరిగిన నాటి నుండి ఆచరిస్తూ ఉన్న కార్తీక వ్రత పుణ్యంలో సగ భాగాన్ని నీకు ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా తులసి తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్య స్వరూపిణి అయి అగ్నిశిఖవలి లక్ష్మీ కళతో ప్రకాశించింది. అమితానందంతో ఆమె ధర్మదత్తుని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైన విష్ణు పారిషదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల సుశీల అనే ద్వారపాలికలు కలహను విమానమందాసీనురాలు చేయగా అప్సరోగణ సేవితంగా ఆమె విమానాన్ని అధిరోహించింది. అందులోనే విష్ణుగణాలు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు. సుశీల పుణ్యశీలిద్దరూ ఆమెను అతన్ను లేవనెత్తి సంతసం కలిగించే విధంగా ఈ విధంగా చెప్పసాగారు. ఓ విష్ణుభక్త, దీనుల యందు దయాబుద్ధి గలవాడవు, ధర్మ విధుడవు, విష్ణుభక్తుడవు అయినా నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైన కార్తీక మహావ్రతాన్ని ఆచరిస్తూ ఆ ఈ దీనురాలు కోసం ఆ పుణ్యాన్ని త్యాగం చేయటం వలన నీ 100 జన్మలో పాపాలు యావత్తు సర్వనాశనమైపోయాయి. సర్వ సంచితమంతా నీ చేత చేయించబడిన స్నానఫలం వలన తొలగిపోయింది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవు ఆమెకు అర్పించిన దీపదాన పుణ్యం వలన తేజోరూపాన్ని, తులసి పూజాదుల పుణ్యం వలన విష్ణు సాన్నిధ్యాన్ని పొందబోతుంది. ఓ పవిత్ర చరితుడా, మానవులకు మాధవ సేవ వలన కలగని మనోవాంఛితం అంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడవైన నీవు ఇద్దరు భార్యలతో కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు. విష్ణుదూతలు చెబుతున్నారు, ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలో నీ పుణ్యఫలాను అనుభవాంతరం భూలోకంలో సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషిక్త అయిన ఈ కలహ నీకు జన్మలో మూడో భార్యగా పరిణమిస్తుంది. దివ్య కార్యార్థి అయి భూమిని అవతరించనున్న విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుడుగా జన్మిస్తాడు. ఓ దాత్రి సురవరేణ్య, విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంతో సమానమైన యజ్ఞ యాగాదులు కానీ దాన తీర్థాలు కానీ లేవని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది నీచే ఆచరింపబడినది అయిన ఈ కార్తీక వ్రతంలో కేవలం సగభాగపు పుణ్యానికే ఈ శ్రీ విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలనే నీ సంకల్పం నెరవేరింది గనుక నీవు దిగులు విడువయ్యా అంటూ విష్ణుదూతలు వారి దారున వెళ్ళారు. శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాత్మ్యములందలి 19, 20 అధ్యాయములు 25వ నాటి పారాయణము సంపూర్ణం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి, శుభం.